ఒక యోగి ఆత్మకథ 43వ అధ్యాయం. శ్రీ యుక్తేశ్వర్ గారి పునరుత్థానం. కృష్ణ భగవానుడు. నేను బొంబాయిలో రీజెంట్ హోటల్లో నా గదిలో కూర్చుని ఉండగా ఆ అవతారమూర్తి దివ్యమంగళ రూపం ఒక ఉజ్వల దీప్తితో నాకు దర్శనమిచ్చింది. నేను మూడో అంతస్తులో ఉన్నాను. కిటికీ తెరిచి ఉంది. దాంట్లోంచి బయటికి చూస్తూ ఉండగా వర్ణించశక్యం కాని ఆ అద్భుత దృశ్యం వీధికి అవతల వైపు ఎత్తైన ఒక భవనం పైకప్పు మీద హఠాత్తుగా నా కంటపడింది. చిరునవ్వు చిందిస్తూ పలకరింపుగా తల ఆడిస్తూ ఆ దివ్యమంగళ విగ్రహుడు నా వైపు చెయ్యి ఊపాడు. కృష్ణ భగవానుడిచ్చిన సందేశాన్ని నేను సరిగా అర్థం చేసుకోలేకపోవడం వల్ల ఆయన ఆశీః సంకేతంతో అంతర్ధానమయ్యాడు. అద్భుతమైన దివ్యానుభూతితో ఉత్తేజం పొందిన నాకు ఏదో ఆధ్యాత్మిక సంఘటన జరగబోతున్నదన్న అభిప్రాయం కలిగింది. నా పాశ్చాత్య దేశ యాత్ర తాత్కాలికంగా వాయిదా పడింది. మళ్ళీ మరోసారి కలకత్తా, పూరి వెళ్లేలోగా బొంబాయిలో కొన్ని బహిరంగ సభల్లో నేను ఉపన్యాసాలివ్వడానికి కార్యక్రమాలు నిర్ణయమయ్యాయి. 1936 జూన్ 19 తేదీ మధ్యాహ్నం 3 గంటలకు, అంటే శ్రీకృష్ణుడు దర్శనమిచ్చిన వారం రోజులకు బొంబాయి హోటల్లో నేను మంచం మీద కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండగా ఒకానొక దివ్య కాంతి నాకు బాహ్య స్మృతి కలిగించింది. నేను కళ్ళు విప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా నా గది ఒక విచిత్ర ప్రపంచంగా మారిపోయింది. సూర్యకాంతి ఒక దివ్య తేజస్సుగా పరిణామం చెందింది. ఎదురుగా రక్తమాంసాలతో నిండిన శ్రీ యుక్తేశ్వర్ గారి విగ్రహాన్ని చూసేసరికి ఆనంద తరంగాలు నన్ను ఉక్కిరిబిక్కిరి చేసేశాయి. నాయనా అంటూ వాత్సల్యం ఉట్టిపడేటట్టు పిలిచారు గురుదేవులు. ఆయన ముఖంలో దివ్య దరహాసం వెలుగుతోంది. జీవితంలో మొట్టమొదటిసారిగా నేను ఆయన పాదాల ముందు మోకరిల్లినది అప్పుడే. ఆబగా ఆయన్ని చుట్టేసుకోవాలని చటుక్కున ముందుకు ఉరికాను. ఎంత మహత్తరమైన మధుర క్షణం! అప్పటికి కొన్ని నెలలుగా నాలో గూడు కట్టుకుని ఉన్న విషాదం ఇప్పుడు ఒక్కసారి వెల్లువలా వచ్చి పడుతున్న దివ్యానందం వల్ల ఇట్టే తేలిపోయినట్టు అనిపించింది.
నా గురుదేవా, నన్ను విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోయారు? ఆనందం పట్టలేక నా మాటలు తడబడుతూ వెలువడ్డాయి. నన్నసలు కుంభమేళాకి ఎందుకు వెళ్ళనిచ్చారు? మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయినందుకు నన్ను నేను ఎంత కసిగా తిట్టుకున్నానో తెలుసా? నేను మొట్టమొదటిసారి బాబాజీ దర్శనం చేసుకున్న యాత్రాస్థలాన్ని చూడాలని నువ్వెంతో ఉవ్విళ్ళూరుతున్నావు. అంచేత నీ ఆశకు అడ్డు రాకూడదనుకున్నాను. అయినా నేను నిన్ను విడిచి ఉన్నది కాసేపే. ఇదిగో మళ్ళీ ఇప్పుడు నీ దగ్గర లేను. అయితే గురుదేవా, ఇప్పుడిక్కడ ఉన్నవారు మీరేనా? ఆ గురుసింహులేనా? పూరీ ఇసుక పర్రలో పూడ్చిపెట్టిన శరీరం మాదిరి మరో దేహం ధరించి వచ్చారా మీరు? నేను వాణ్ణే నాయనా. ఇది రక్తమాంసాలున్న శరీరం. నేను దీన్ని సూక్ష్మ శరీరంగా చూస్తున్నప్పటికీ నీ దృష్టికిది భౌతికమైనదే. విశ్వాణువుల్లోంచి నేను పూర్తిగా కొత్త శరీరాన్ని సృష్టించుకున్నాను. ఇది ముమ్మూర్తుల నీ స్వప్నలోకంలో, పూరిలో స్వప్నభూమిలో నువ్వు పూడ్చిపెట్టిన విశ్వస్వప్న భౌతిక శరీరాన్ని పోలి ఉన్నదే. నిజం చెప్పాలంటే నేను పునరుత్థానం చెందాను. భూమి మీద కాదు, కానీ ఒక సూక్ష్మలోకంలో. అక్కడుండేవాళ్ళు భూమి మీద మానవుల కన్నా ఎక్కువగా నా ఉన్నత ప్రమాణాలకు నిలబడగలవాళ్ళు. ఎప్పటికో ఒకనాటికి నువ్వు నీ ప్రియతములు అక్కడికి వచ్చి నాతో పాటు ఉంటారు. మృత్యుంజయులైన గురుదేవా, ఇంకా చెప్పండి. గురుదేవులు చటుక్కున ముచ్చటగా ముసిముసి నవ్వు నవ్వారు. నాయనా, నీ పట్టు రవ్వంత సడలించవు అంటూ అడిగారు. రవ్వంతే. అప్పటిదాకా నేను ఆయన్ని ఉడుంపట్టులా గట్టిగా పట్టేసుకుని ఉన్నాను. పూర్వం ఆయన శరీరానికి విలక్షణంగా ఉంటుండే కొద్దిపాటి సహజ సుగంధమే ఇప్పుడు కూడా ఆయనకు ఉందని పసిగట్టాను. ఆయన దివ్య శరీర స్పర్శ వల్ల కలిగిన ఒకానొక ఆనందానుభూతి ఆనాడు ఆయనతో గడిపిన గంటలు తలుచుకున్నప్పుడల్లా నా చేతుల్లోనూ అరచేతుల్లోనూ జివ్వుమంటూ ఉంటుంది. భౌతిక కర్మను అనుభవిస్తుండే మానవులకు సహాయం చేయడానికి భగవంతుడు భూమి మీదికి ప్రవక్తలను పంపినట్లే ఒక సూక్ష్మలోకంలో రక్షకుడిగా సేవ చెయ్యమని భగవంతుడు నన్ను ఆదేశించాడు అంటూ వివరించారు శ్రీ యుక్తేశ్వర్ గారు. దాన్ని హిరణ్యలోకం అంటారు. ఆ లోకంలో ప్రగతి పొందిన సాధకులు తమ సూక్ష్మలోక కర్మ నుంచి విముక్తి పొందడానికి, సూక్ష్మలోక పునర్జన్మలు లేకుండా చేసుకోవడానికి అక్కడ నేను సహాయపడుతున్నాను. హిరణ్యలోకవాసులు ఆధ్యాత్మికంగా ఉన్నతమైన అభివృద్ధి సాధించిన వాళ్ళు. వాళ్ళంతా భూమి మీద తమ పూర్వజన్మలో మరణ సమయంలో ఒంటి మీద స్పృహతో భౌతిక కాయాన్ని విడిచి వెళ్ళిపోవడానికి వీలు కలిగించే ధ్యానోపార్జితమైన శక్తిని సాధించిన వాళ్ళు. వెనకటి మానవ జీవితంలో సవికల్ప నిర్వికల్ప సమాధి స్థితుల అనుభవం గడిస్తేనే కానీ ఎవ్వరూ హిరణ్యలోకంలోకి ప్రవేశించలేరు. హిరణ్యలోకవాసులు అంతకు పూర్వమే సాధారణ సూక్ష్మ మండలాల గుండా సాగివచ్చి అక్కడికి చేరి ఉంటారు. భూలోక ప్రాణులు దాదాపు అందరూ మరణించిన తర్వాత ఆ సూక్ష్మ మండలాలకు చేరవలసిందే. అక్కడ సూక్ష్మలోకాల్లోని తమ పూర్వకర్మలకు సంబంధించిన అనేక బీజాల్ని నశింపచేసుకుని ఉంటారు. ఉచ్చస్థితిలో ఉన్న భక్తులు తప్ప తక్కిన వాళ్లలో ఎవరూ సూక్ష్మ మండలాల్లో అటువంటి ముక్తిదాయక కృషి ఫలప్రదంగా చెయ్యలేరు. అప్పుడు సూక్ష్మకర్మ లేశాలన్నింటి నుంచి తమ ఆత్మల్ని పూర్తిగా విముక్తం చేసుకోవడానికి సాధకులు హిరణ్యలోకంలో కొత్త సూక్ష్మ శరీరాలతో తిరిగి పుట్టటానికి విశ్వనియమం చేత ఆకృష్టులవుతారు. నేనున్నది సూక్ష్మలోక సూర్యుడని స్వర్గమని చెప్పే ఈ హిరణ్యలోకంలోనే. అక్కడి వాళ్ళకి సహాయం చేయడానికి అంతకన్నా ఉన్నతమైన కారణలోకంలోంచి వచ్చి దాదాపు పూర్ణసిద్ధి పొందిన వాళ్ళు కూడా హిరణ్యలోకంలో ఉన్నారు. నా మనస్సు మా గురుదేవుల మనస్సుతో పరిపూర్ణమైన అనుసంధానంలో ఉంది. మాటలతో మనస్సును హత్తించే చిత్రాల్ని ఆయన కొంతవరకు వాక్కు ద్వారాను, కొంతవరకు భావాల బదలాయింపు ద్వారాను నాకు తెలియచేస్తున్నారు. ఆ విధంగా నేను ఆయన భావచిత్రాల్ని గబగబా ఆకళించుకున్నాను. గురుదేవులు ఇంకా ఇలా చెప్పారు. భగవంతుడు మానవుడి ఆత్మను వరుసగా 3 శరీర కోశాల్లో పొందుపరిచి ఉంచాడన్న సంగతి నువ్వు పవిత్ర గ్రంథాల్లో చదివావు.
భావం లేదా కారణ శరీరం, మానవుడి మానసిక భావోద్రేక ప్రకృతికి స్థానమైన సూక్ష్మ శరీరం, స్థూలమైన భౌతిక శరీరం. భూమి మీద మనిషికి భౌతిక జ్ఞానేంద్రియాలు ఏర్పడి ఉంటాయి. సూక్ష్మలోక వ్యక్తి తన చేతనతోనూ అనుభూతులతోనూ లైఫ్ట్రాన్లతో తయారైన శరీరంతోనూ పనిచేస్తాడు. కారణ శరీరం ధరించినవాడు భావాల ఆనందమయ లోకాల్లో ఉండిపోతాడు. కారణలోకంలోకి ప్రవేశించటానికో పునఃప్రవేశానికో తయారవుతున్న సూక్ష్మలోక భక్తులతోనే నా పని. పూజ్య గురుదేవా, సూక్ష్మ విశ్వాన్ని గురించి ఇంకా చెప్పండి. శ్రీ యుక్తేశ్వర్ గారు కోరిన మీదట నేను ఒక్కరవ్వ పట్టు సడలించినప్పటికీ నా చేతులు మాత్రం ఇంకా ఆయన్ని చుట్టుకునే ఉన్నాయి. నా దగ్గరికి రావడానికి యముణ్ణి చూసే ఎగతాళిగా నవ్విన మా గురుదేవులు నిధులన్నింటినీ మించిన పెన్నిధి. సూక్ష్మ శరీరులతో నిండిన సూక్ష్మలోకాలు చాలా ఉన్నాయి అంటూ ప్రారంభించారు గురుదేవులు. అక్కడ ఉండేవాళ్ళు ఒక గ్రహం నుంచి మరో గ్రహానికి ప్రయాణం చేయడానికి విద్యుత్తు కన్నా లేదా రేడియో ధార్మిక శక్తుల కన్నా వేగంగా సాగే సూక్ష్మ వాహనాల్ని లేదా కాంతిపుంజాల్ని వాడతారు. వెలుగు, వెన్నెల, సూక్ష్మ స్పందనలతో రూపొందిన సూక్ష్మ విశ్వం భౌతిక విశ్వానికి కొన్ని వందల రెట్లు పెద్దది. భౌతిక సృష్టి యావత్తు సూక్ష్మ మండలమనే ప్రకాశవంతమైన పెద్ద గాలిబుడగ కింద ఘనరూపమైన ఒక చిన్న బుట్టలా వేలాడుతూ ఉంటుంది. రోదసిలో భౌతికమైన అనేక సూర్యగ్రహాలు, నక్షత్రాలు సంచరించేటట్టుగానే లెక్కలేనన్ని సూక్ష్మ సౌర నక్షత్ర మండలాలు కూడా ఉంటాయి. సూక్ష్మలోక సూర్యచంద్రులు ఈ సూర్యచంద్రుల కన్నా అందంగా ఉంటారు. సూక్ష్మలోక తేజోమండలాలు తేజస్వంతమైన మేరుప్రభామండలాన్ని పోలి ఉంటాయి. ఈ సూక్ష్మలోక సౌర మేరుప్రభ మందకిరణ చంద్రమేరుప్రభ కన్నా మిరుమిట్లు గొల్పుతూ ఉంటుంది. సూక్ష్మ విశ్వం అత్యంత ఆకర్షణీయమైనది, పరిశుభ్రమైనది, పరిశుద్ధమైనది, సువ్యవస్థితమైనది. నిర్జీవ గ్రహాలు, చవిటిపర్రలు అక్కడ లేనేలేవు. భూలోకానికి కళంకప్రాయమైన సూక్ష్మజీవులు, పురుగులు, పాములు వంటివి అక్కడ ఉండవు.
శీతోష్ణ స్థితులు, ఋతువులు భూలోకంలో మాదిరిగా ఉండవు. సూక్ష్మమండలంలో నిత్య వసంత ఋతువుతో సమశీతోష్ణ స్థితి నిలిచి ఉంటుంది. అప్పుడప్పుడు వెలుగులీనే తెలిమంచు, వన్నె వన్నెల వెలుగుల వానలు కురుస్తూ ఉంటాయి. సూక్ష్మలోకాలంతటా మాణిక్య సరోవరాలు, మిలమిల మెరిసే సముద్రాలు, ఇంద్రచాప నదులు సమృద్ధిగా ఉంటాయి. మామూలు సూక్ష్మ విశ్వంలో అంటే హిరణ్యలోకమనే సూక్ష్మతర సూక్ష్మ స్వర్గంలో అని కాదు, భూమి నుంచి దాదాపు ఇటీవల వచ్చిన కొన్ని కోట్ల సూక్ష్మ జీవాత్మలు ఉంటాయి. అంతేకాకుండా దేవతాశక్తులు, మత్స్యకన్యలు, చేపలు, జంతువులు, పిశాచాలు, భూతాలు, దైవాంశ సంభూతులు, అదృశ్య శక్తులు కూడా అసంఖ్యాకంగా ఉంటాయి. ఇవన్నీ కర్మల గుణాగుణాల్ని బట్టి వేరువేరు సూక్ష్మగ్రహాల్లో నివసిస్తాయి. మంచి శక్తులకు చెడ్డ శక్తులకు గోళాకార భవనాల్ని లేదా స్పందనశీల ప్రాంతాల్ని సమకూర్చటం జరిగింది. మంచివి స్వేచ్ఛగా ప్రయాణం చేస్తాయి, కానీ దుష్టశక్తులు పరిమిత మండలాలకు లోబడి ఉంటాయి. మనుషులు భూమి మీద, పురుగులు మట్టిలోనూ, చేపలు నీళ్లలోనూ, పక్షులు గాలిలోనూ ఉండేటట్టే వివిధ శ్రేణుల సూక్ష్మలోక జీవులకు సముచితమైన స్పందనశీల నివాసాలు సమకూరి ఉంటాయి. వివిధ సూక్ష్మలోకాల నుంచి వెలివేసిన పతిత దేవదూతల మధ్య లైఫ్ట్రానిక్ బాంబులు లేదా మానసిక మంత్రశక్తుల స్పందనశీల కిరణాలతో ఘర్షణ, యుద్ధం జరుగుతూ ఉంటాయి. ఈ బహిష్కృతులు తమ దుష్కర్మను అనుభవిస్తూ నిమ్నతర సూక్ష్మ విశ్వంలోని అంధకారాచ్ఛన్న ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటారు. అంధకారమయమైన సూక్ష్మ కారాగారానికి పైనుండే విశాల మండలాలన్నీ ప్రకాశమానంగా అందంగా ఉంటాయి. సూక్ష్మ విశ్వం భూమి కన్నా ఎక్కువ సహజంగా దైవ సంకల్పంతోనూ పరిపూర్ణత పరికల్పనతోనూ అనుసంధానం చెంది ఉంటుంది. సూక్ష్మలోక వస్తువు ప్రతిదీ ప్రధానంగా దైవ సంకల్పం వల్ల, పాక్షికంగా సూక్ష్మలోక జీవుల ఆహ్వాన సంకల్పం వల్ల ఆవిర్భవిస్తుంది.
దేవుడు సృష్టించిన దాన్ని దేన్నైనా మార్చేయడానికి కానీ, దాని అందాన్ని రూపాన్ని అతిశయింపచేయడానికి కానీ వాళ్ళకి శక్తి ఉంటుంది. సూక్ష్మ విశ్వాన్ని తమ ఇచ్ఛానుసారంగా మార్చేసే స్వాతంత్ర్యము లేదా మెరుగుపరిచే స్వాతంత్ర్యము హక్కు భగవంతుడు తన సూక్ష్మలోక సంతానానికి ఇచ్చాడు. భూమి మీద ఒక ఘన పదార్థాన్ని ద్రవరూపంలోకి కానీ ఇతర రూపంలోకి కానీ మార్చాలంటే సహజ ప్రక్రియ ద్వారా లేదా రసాయన ప్రక్రియల ద్వారా మార్చాలి. కానీ సూక్ష్మలోకపు ఘన పదార్థాలని కేవలం అక్కడ నివసించే వాళ్ళ సంకల్పమాత్రం చేత తక్షణమే సూక్ష్మ ద్రవాలుగాను, వాయువులుగాను లేదా అణుశక్తిగాను మార్చటం జరుగుతున్నది. సముద్రంలోనూ నేల మీద గాలిలోనూ జరిగే యుద్ధాలతో, హత్యలతో ఈ భూమి కళంకితమైపోయింది అంటూ ఇంకా చెప్పారు గురువుగారు. కానీ సూక్ష్మలోక రాజ్యాలకు సుఖప్రదమైన సామరస్యము, సమానత్వము తెలుసు. సూక్ష్మలోక జీవులు తమ రూపాల్ని సంకల్పానుసారంగా సాక్షాత్కరింపచేయటం, అదృశ్యం చేయడం చేస్తుంటారు. పువ్వులు కానీ, చేపలు కానీ, జంతువులు కానీ తాత్కాలికంగా సూక్ష్మలోక మానవులుగా రూపాంతరణ చెందగలవు. సూక్ష్మలోక జీవులన్నీ స్వేచ్ఛగా ఏ రూపమైనా తాల్చి ఒకదాంతో ఒకటి సులువుగా రిపీట్. సూక్ష్మలోక జీవులన్నీ స్వేచ్ఛగా ఏ రూపమైనా తాల్చి ఒకదాంతో ఒకటి సులువుగా భావ సంపర్కం పెట్టుకోగలవు. స్థిరంగా, ఖచ్చితంగా ఉండే ప్రకృతి నియమం ఏదీ వాటిని నిర్బంధించదు. మాట వరుసకు ఏ సూక్ష్మలోక వృక్షాన్నైనా సూక్ష్మలోకపు మామిడి పండు కానీ పువ్వు కానీ, నిజం చెప్పాలంటే మరే వస్తువునైనా కానీ సృష్టించిమ్మని అడిగి తీసుకోవచ్చు. కొన్ని కొన్ని కర్మ సంబంధమైన ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ వివిధ రూపాల్ని కోరడం విషయంలో సూక్ష్మలోకంలో కొన్ని కొన్ని కర్మ సంబంధమైన ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ వివిధ రూపాల్ని కోరడం విషయంలో సూక్ష్మలోకంలో విభేదాలు లేవు. ప్రతిదీ దేవుడి సృజనాత్మక కాంతితో స్పందిస్తూ ఉంటుంది. అక్కడి వాళ్ళెవరూ తల్లి కడుపున పుట్టిన వాళ్ళు కారు.
సూక్ష్మలోక వ్యక్తులు విశ్వానుసంధానం చెంది ఉన్న తమ సంకల్పం ఇచ్చే ఆదేశాలతో విశిష్ట కల్పనాయుక్తమైన సూక్ష్మరూపాలు గల సంతానాన్ని సృష్టించవచ్చు. అంతకు ముందే భౌతిక కాయాన్ని విడిచిన వ్యక్తి అనురూపమైన మానసిక ఆధ్యాత్మిక ప్రవృత్తుల చేత ఆకృష్టుడై ఒక సూక్ష్మలోక కుటుంబం ఆహ్వానాన్ని అందుకొని ఆ కుటుంబంలోకి వస్తాడు. సూక్ష్మ శరీరం చలికి కానీ వేడికి కానీ ఇతర ప్రకృతి పరిస్థితులకు కానీ లోబడదు. సూక్ష్మ శరీరంలో సూక్ష్మ మస్తిష్కం ఒకటి ఉంటుంది. దాంట్లో సర్వజ్ఞత్వం గల 1000 రేకుల వెలుగుల తామర పువ్వు కొంత మట్టుకు చురుకుగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే సుషుమ్నలో అంటే సూక్ష్మ మస్తిష్క మేరు దండాక్షంలో జాగృత కేంద్రాలు 6 ఉంటాయి. గుండె వెలుగును విశ్వశక్తిని మెదడు నుంచి తీసుకుని సూక్ష్మనాడులకు శరీర కణాలకు పంపిణీ చేస్తుంది. సూక్ష్మలోక జీవులు ప్రాణకణికాశక్తి వల్ల పవిత్ర మంత్ర స్పందనల వల్ల తమ రూపాల్లో మార్పులు చేసుకుంటూ ఉంటారు. చాలా సందర్భాల్లో సూక్ష్మ శరీరం ముందటి భౌతిక రూపానికి అచ్చంగా ప్రతిరూపంలా ఉంటుంది. సూక్ష్మలోక వ్యక్తి ముఖము ఆకారము అంతకుముందు భూమి మీద చేసిన మజిలీలో అతని పడుచుప్రాయంలో ఎలా ఉండేవో అలా ఉంటాయి. కానీ అప్పుడప్పుడు నాబోటివాడు ముసలి రూపే నిలుపుకోవాలని తలుస్తాడు. యువతాసత్త ఉట్టిపడే గురుదేవులు సవిలాసంగా ముసిముసి నవ్వులు నవ్వారు. సూక్ష్మ మండలాలు పంచేంద్రియ జ్ఞానంతో గ్రహించదగ్గ అంతరాళిక త్రిమితీయ ప్రపంచం మాదిరిగా కాకుండా అన్నీ కలిసి ఉన్న సహజావబోధమనే ఆరో జ్ఞానేంద్రియానికి గోచరమవుతాయి అంటూ ఇంకా ఇలా చెప్పారు శ్రీ యుక్తేశ్వర్ గారు. సూక్ష్మలోక వ్యక్తులు కేవలం సహజావబోధనానుభూతి వల్ల చూస్తారు, వింటారు, వాసన చూస్తారు, రుచి చూస్తారు, తాకుతారు. వాళ్ళకి 3 కళ్ళు ఉంటాయి. వాటిలో 2 కొంత మట్టుకు మూసుకొని ఉంటాయి. మూడోది ముఖ్యమైన సూక్ష్మనేత్రం.
ఇది నుదుటి మీద నిలువుగా తెరుచుకుని ఉంటుంది. సూక్ష్మలోక మానవులకు కళ్ళు, చెవులు, ముక్కు, నాలిక, చర్మం అన్న బాహ్య జ్ఞానేంద్రియాలు అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు శరీరంలో ఏ భాగంతోనైనా సంవేదనలు పొందడానికి సహజావబోధమనే జ్ఞానేంద్రియాన్ని ఉపయోగించుకుంటారు. మాట వరుసకి వాళ్ళు చెవితో కానీ, ముక్కుతో కానీ, చర్మంతో కానీ చూడగలరు. కళ్ళతోటి కానీ, నాలుకతోటి కానీ వినగలరు. చెవులతో కానీ, చర్మం మొదలైన వాటితో కానీ రుచి చూడగలరు. మానవుడి భౌతిక శరీరం లెక్కలేనన్ని అపాయాలకు గురయ్యే విధంగా ఉంటుంది. అది ఇట్టే గాయపడుతుంది లేదా అంగవైకల్యం పొందుతుంది. కానీ ఆకాశతత్వ సంబంధమైన సూక్ష్మ శరీరం అప్పుడప్పుడు కోసుకుపోవచ్చు లేదా గాయపడవచ్చు. కానీ అది ఇచ్ఛాశక్తి వల్ల వెంటనే నయమైపోతుంది. గురుదేవా, సూక్ష్మలోక వ్యక్తులు అందరూ అందంగా ఉంటారా అండి?